అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో వికలాంగ పింఛన్లలో నిజంగా అర్హులను అనర్హులుగా చేర్చి ఏరువేస్తున్న సంగతి తెలిసిందే. ప్రభుత్వానికి దానిలో తప్పుంది, అర్హులకు అన్యాయం జరుగుతోంది. నిజమైన వికలాంగులకు కూడా వీళ్ళు అనర్హులు అని చెప్పి ప్రభుత్వం వాళ్ళకి పింఛన్లు ఇవ్వము అని చెప్పి నోటీసులు ఇస్తోంది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా డెబ్భై వేల నుంచి లక్ష మంది వరకు ఇలా అర్హులే అనర్హులుగా తేలుతున్నారు. ఇదంతా వాస్తవమే. ఈ సమస్య తీవ్రతను ప్రభుత్వం గుర్తించింది కాబట్టే వాళ్ళకు నోటీసులు ఇవ్వద్దు, రీవెరిఫై చేయండి అని చెప్తోంది. ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. ఈ విషయం మీద, ఈ సమస్య మీద మన ఛానల్లో కూడా గత మూడు రోజుల నుంచి వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉన్నాం. మొదట ఒక మూడు రోజుల కిందట ఈ ప్రభుత్వానికి కళ్ళున్నాయా అని ఒక వీడియో చేశా. ఆ తర్వాత రోజే మరో వీడియో చేశా, మరో వీడియో చేశా. ఇలా వికలాంగుల పింఛన్ల నిజమైన అర్హుల సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూనే ఉన్నాం. అవి ప్రభుత్వం కూడా సాల్వ్ చేస్తూనే ఉంది. ఇది సాధారణంగా తటస్థవాదులైన, నిజమైన జర్నలిస్టులైనా, లేదా నిజమైన ప్రతిపక్షమైన, నిజమైన ప్రజాపక్షమైన, నిజమైన విపక్షమైన ప్రజల తరపున మాట్లాడాలి అనుకున్నప్పుడు, ప్రజా సమస్యను పరిష్కరించాలి అనుకున్నప్పుడు, సమస్య తీవ్రతను ప్రభుత్వానికి తెలియజేయాలి అనుకున్నప్పుడు అర్హులను గుర్తించి ఆ అర్హులను చూపించి, ఇదిగో వీళ్ళు అర్హులు, వీళ్ళకు పింఛన్ రావడం లేదు, ప్రభుత్వం అన్యాయం చేస్తోంది అని లైవ్ ఎగ్జాంపుల్స్ చెప్పడం తప్పులేదు. వైసీపీ వాళ్ళు కూడా అలా చేయాలి. ఈ టైంలో వైసీపీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, జిల్లా ఇన్ఛార్జీలు, వైసీపీ స్థానిక కార్యకర్తలు వాళ్ళందరూ వాళ్ళ గ్రామాల్లో అర్హులను గుర్తించి, ఇదిగో వీళ్ళు అర్హులు, కానీ వీళ్ళకి ప్రభుత్వం పింఛను కట్ చేసింది, ఇటువంటిది ప్రభుత్వం అని చెప్పి ప్రభుత్వాన్ని విమర్శించడంలో తప్పులేదు. దాన్ని ఎవ్వరూ తప్పుపట్టరు. కానీ అలా చేస్తే వైసీపీ పార్టీ వైసీపీ పార్టీ ఎందుకు అవుద్ది? అలా చేస్తే వైసీపీకి పదకొండు సీట్లు ఎందుకు వస్తాయి? అలా చేస్తే వైసీపీని కొంతమందిని నేను ఎందుకు గొర్రెలు అంటాను? అంటే అందరినీ కాదు, కొంతమందిని నేను ఎందుకు అంటాను? అలా చేస్తే నేను ఎందుకు వైసీపీని విభేదిస్తాను? నాకేం అవసరం? ఏ పార్టీ అయినా మనకు ఒకటైనప్పుడు వైసీపీకి వ్యతిరేకంగా నేను ఎందుకు వీడియోస్ చేస్తాను? నాకు అవసరం లేదు కదా. ఎందుకంటే రాజకీయాలు వేరు, వైసీపీ చేసే రాజకీయం వేరు, అసలైన సమస్య వేరు, వైసీపీ చెప్పే ఫేక్ సమస్య వేరు. ఇక్కడ అదే సమస్య, వైసీపీతో అదే సమస్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ మన రాష్ట్రానికి, మన దేశానికి అసలు ఒక రకమైన ప్రత్యేకమైన ఫేక్ పంధాను, ఫేక్ రాజకీయాన్ని అలవాటు చేసి పరిచయం చేసి ఇప్పటికీ అదే పంధాలో వెళ్తోంది. ఆ విధానం నచ్చకే జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉన్న వాళ్ళు కూడా పార్టీకి దూరం అవుతున్నారు.
ఆ పార్టీ మారట్లేదు. నిన్న వైసీపీ కార్యకర్త ఒకడు, రమేష్ అంట పేరు, సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండలం నార్సింపల్లి ఊరు. అతను సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేశాడు. అదేంటంటే తనకు చెయ్యలేదంట, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అతనికి పింఛను వచ్చేదంట, చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చాక పింఛను కట్ చేశారంట. అతన్ని అనర్హుడిగా చేర్చి, ఒక చెయ్యి మొత్తం నాకు లేదు, అయినా సరే నాకు ప్రభుత్వం పింఛను తీసేసింది, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పింఛను ఇచ్చేవారు, ఈ ప్రభుత్వం తీసిందని ప్యూర్లీ అసత్యం చెప్పాడు. ఎందుకంటే ఆయన పుష్ప the mass అనే ఇన్స్టా ఐడితో, సోషల్ మీడియా ఐడితో రీల్స్ చేస్తూ ఉంటాడు. వైసీపీకి అనుకూలంగా రీల్స్ చేస్తూ ఉంటాడు. అతను ఫక్తు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త. ఆయన చెయ్యి ఆయన షర్ట్లోనే వెనక్కి ఇలా పెట్టేసుకొని ఇలా వెనక్కి పెట్టేసుకొని కనిపించకుండా చేసి, నాకు చెయ్యలేదు, నేను వికలాంగుణ్ణి, నాకు పింఛను తీశారని దుష్ప్రచారం చేశాడు, ఫేక్ ప్రచారం చేశాడు. దాన్ని వైసీపీ మీడియా వాళ్ళు, వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు విపరీతంగా హైలైట్ చేయడంతో అది వైరల్ అయిపోయింది. తీరా చూస్తే ఆ గ్రామస్తులే గుర్తించారు, అరే రమేష్ కదా ఈడు, ఈడికి పెంచినందుకు, ఈడికి రెండు కాళ్ళు పనిచేస్తున్నాయి, రెండు చేతులు పనిచేస్తున్నాయి, ఈడికి ఎటువంటి సమస్య కూడా లేదు, వీడేంటి ఇంత ఫేక్ ఫేక్ ప్రచారం చేశాడు, ఫేక్ వీడియో చేశాడు అని అతని పాత వీడియోలన్నీ, అతని ఐడీలో అతని పాత వీడియోలన్నీ చెక్ చేస్తే రెండు చేతులు కనిపిస్తున్నాయి, పుష్కలంగా రెండు చేతులతో తిరుగుతున్నాడు, రెండు కాళ్ళతో తిరుగుతున్నాడు. ఇది కదా వైసీపీతో సమస్య. అదే రమేష్ అనే కుర్రాడు ఏం చేయొచ్చు, వాళ్ళ ఊర్లో పింఛన్ తీసేసిన ఒక పది మందినో ఐదుగురినో పట్టుకొని వీడియో చేయొచ్చు, ఇదిగో ఈ కుర్రాడికి నిజంగా కాళ్ళు లేవు, ఈ ఈ కుర్రాడికి నిజంగా పింఛన్ రావాలి, కానీ ఈ ప్రభుత్వం కట్ చేసింది, ఇదిగో ఈవిడికి పక్షవాతం వచ్చింది, ఎన్నాళ్ళు అయింది, మా ప్రభుత్వం ఉన్నప్పుడు పింఛన్ ఇచ్చింది, ఈ ప్రభుత్వం కట్ చేసింది అని. అంటే ఆ సమస్య తీవ్రతను లైవ్ ఎగ్జాంపుల్స్తో, నిజమైన ఉదాహరణలతో చెప్పొచ్చు. అలా చేసినవాడు నిజమైన రాజకీయ నాయకుడు. అలా చేసిన వాడిని మనం తప్పు పట్టలేం, పార్టీలని తప్పు పట్టలేం. కానీ అలా చేయకుండా చెయ్యి ఉంచుకొని కూడా చెయ్యి దాచేసి ప్రపంచాన్ని, రాష్ట్రాన్ని మోసం చే మాయం చేయాలని చూశాడు, ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలని చూశాడు. అదే వైసీపీతో సమస్య. సమస్యను సమస్యగా చెప్పకుండా సమస్యకు అబద్ధాన్ని జోడించి, కల్పితాన్ని జోడించి, ఫేక్ జోడించి సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం చేసి నవ్వుల పాలై దొరికిపోయి ప్రజల చేత అసహ్యించుకునేంత పరిస్థితికి వచ్చింది ఆ పార్టీ. అయినా సరే బుద్ధి రావట్లేదు, ఏమీ రావట్లేదు. ఏమనంటే మళ్ళీ కింద ఏడిసేస్తారు. అది వాస్తవం. సో మీరు అందుకే నేనేమంటున్నానంటే అసలు ఇంత కర్మ ఎందుకు పట్టింది వైసీపీకి? ఇంత అబద్ధాలు చెప్పాల్సిన కర్మ ఎందుకు పట్టింది? ప్రభుత్వం తప్పుల మీద తప్పులు చేస్తుంది కదా, ఆ తప్పులను తప్పులుగా జనం ముందుకు తీసుకెళ్తే చాలు కదా. సమస్యలు అనేకం ఉన్నాయి కదా, ఆ సమస్యలను సమస్యలుగా జనంలోకి తీసుకెళ్తే చాలు కదా. ఇలా అబద్ధాలు చెప్పాల్సిన కర్మ వైసీపీకి ఏం పట్టింది? అసలు వైసీపీ లాంటి పార్టీని భరించాల్సిన కర్మ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఎందుకు? Thank you.
So content అయిపోయింది, కంటెంట్ చూశారు కదా. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక్క నిమిషం పాటు ఒక ప్రమోషన్ అండి. లడ్డూపల్లెం డాట్ కామ్ అని దాదాపుగా ఒక మిల్లెట్స్, ఒక మల్టీ మిల్లెట్స్, అలాగే multi dry fruits and seeds, రకరకాల అంటే హెల్దీ ఇంగ్రీడియంట్స్తో కూడిన ఒక ఇరవై రకాల లడ్డూలు వీళ్ళు చేస్తారు. అలాగే ప్రోటీన్ పౌడర్స్ ఒక మూడు రకాలు ఉంటాయి. పిల్లలకు, పెద్దలకు రా రోగనిరోధక శక్తి కావచ్చు అండ్ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్మెంట్కి, జ్ఞాపక శక్తికి బాగుంటుంది ప్రోటీన్ పౌడర్స్. అలాగే కొన్ని రకాల హాట్ స్నాక్స్ ఉంటాయి. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Triple nine seven eight three triple nine four అనే నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఏం కావాలో అది ఆర్డర్ పెట్టుకోండి. Thank you very much.